హాయ్ అండి, చూస్తున్నారా ఈ వీడియోలో? ఇది కూడా సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో ఒక భాగమేనండి. అక్క వాళ్ళ మేనల్లుడు, అంటే చిన్న అన్న కొడుకు అనమాట. ఈ బాబు, ఈ పాప అంటే అతని భార్య దివ్య, వీళ్ళు మాకు అను అక్క వాళ్ళ ఇంట్లో ప్రతి ఫంక్షన్లోనూ మాకు చాలా చాలా క్లోజ్గా ఉంటారండి ఈ పిల్లలిద్దరూ. చూడండి, అంటే అను అక్క కొడుకు కోడలు ఎంత క్లోజ్గా ఉంటారో వీళ్ళు కూడా మాతో అంతే క్లోజ్గా ఉంటారనమాట. చక్కటి పిల్లలు, బాగా మాట్లాడతారు, బాగా ఇన్వైట్ చేస్తారు, చాలా బాగా ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు. ఆ పిల్లలిద్దరూ ఈ పిల్లలు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఈ వీళ్ళ కోసమయ్యే వీళ్ళ లవ్ అండ్ అది అఫెక్షన్ చూసి, అంటే వాళ్ళు ఒకరికొకరు లవ్ అండ్ అఫెక్షన్గా ఉండడము మా పైన చూపించడం చూసి ఒక రీల్ చేయాలనిపించిందండి. అను అక్క చిన్నన్న, ఈ అన్న కొడుకు కోడలే అనమాట వాళ్ళు. ఈ పాప వాళ్ళ అమ్మ నాన్న కూడా మీరు ఈ వీడియోలో చూస్తారండి. చూసారు ఆల్రెడీ. తృప్తి బేకరీ ఓనర్స్ వాళ్ళ అమ్మాయి అనమాట ఈ పాప. చూడండి, ఆ పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఆ పాప చాలా అభిమానంగా ఉంటుంది అను అక్కతో. వీళ్ళే వాళ్ళ అమ్మ నాన్న అనమాట. వీళ్ళందరి కోసమే ఒక రీల్ చేయాలనిపించిందండి ఇది. అందుకే ఇది ఒక చిన్న షార్ట్ చేశాను నేను ఇది. పద్మ ఈమె ఆల్రెడీ లయన్ లేడీ క్లబ్ అదంతా ఉండి కూడా మా ఇన్నర్ వీల్ వాళ్ళతో అను అక్క ఫ్రెండ్స్ అన్న మేమన్న కారణంతో మాతో కూడా చాలా అభిమానంగా ఉంటారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. అదే అండి, చూడండి, అక్క ఒక సైడ్ తన అన్న కోడల్ని, ఒక సైడ్ తన తన కోడల్ని పెట్టుకుని ఎంత బాగా ఉంది. ప్లస్ ఈ పిల్లలిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఈక్వల్ ఏజ్ గ్రూప్ వల్ల ఏమో చాలా చాలా బాగా ఉంటారండి. వాళ్ళ కోసమే ఈ స్మాల్ రీల్. Bye bye.